అందరికీ నమస్కారం. సో నాగశ్రీ డైరీ సబ్స్క్రైబర్స్కి ఈరోజు మనం కంప్లీట్ శ్రావణ మాసం స్పెషల్ సారీస్ అయితే చూడబోతున్నామండి. మొత్తం మనకి బనారసి ముంగా cotton saris, mashru silk saris, Mysore crepe semi silk saris, tissue linens, muslins ఇలా డిఫరెంట్ వెరైటీస్ అయితే చూడబోతున్నాము. సో ఫస్ట్ డిజైన్ అయితే ఇది బనారసి ముంగా సారీ అండి. ఇవి complete thread weaving and gold zari వీవింగ్తో వస్తున్న సారీస్ ఇవి. మొత్తం మనకి బార్డర్ల సారీ, బాడీ మొత్తం ఇలాంటి వీవింగ్ ప్యాటర్న్స్ వస్తుంది. ఇది look of the sari with nice pallu. పళ్ళు కూడా ఇలా ఉంటుంది. బ్లౌజ్ అనేది మనకి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. సో బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ కలర్లో మొత్తం వీవింగ్తో బ్లౌజ్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ సాఫ్ట్ ఉంటుందండి. సో ముంగా కాబట్టి మనకి కంఫర్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్కి. సో మనం శ్రావణ మాసం టైంలో ఫుల్ టైం వేసుకోవడానికి ఈ శారీస్ చాలా బాగుంటాయి. ప్రైస్ అయితే 1900. సో ఇందులో కలర్స్ చూద్దాం. ఇవి కలర్ ఆప్షన్స్. సో ఏదైనా మీకు విదిన్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లోనే ఉంటుంది. సో ఇవి కలర్స్, ఆరెంజ్, తర్వాత ఎల్లో అండ్ ఇది blue. So total 6 colour options ఉన్నాయి. ఏదైనా మీకు 1900 బనారసి ముంగా సారీ. సో ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ అండ్ కంఫర్టబుల్ ఉంటుంది. ఇది సేమ్ అదే ఫ్యాబ్రిక్లో కంప్లీట్ బనారస్ ప్యాటర్న్లో వచ్చింది. జాల్ ప్యాటర్న్ డిజైన్ వచ్చింది. గోల్డ్ అండ్ వైట్ కలర్ బుటీస్తో మొత్తం వీవింగ్ ప్యాటర్న్ వస్తుంది. బార్డర్ కూడా మంచి వీవింగ్ బార్డర్, పళ్ళు కూడా మొత్తం వీవింగ్తో ఉంటుంది. బ్లౌజ్ రన్నింగ్, ఇలా రన్నింగ్ బ్లౌజ్ వచ్చి దానికి ఒక చిన్న బార్డర్ అనేది బ్లౌజ్కి వస్తుంది. సో ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. పేస్టల్ షేడ్స్లోనే సారీస్ వస్తుంది దీంట్లో. ఇది ప్రైస్ రేంజ్ 1500. సో దీంట్లో 3 కలర్ ఆప్షన్స్ ఉంటుంది. గ్రే ఒకటి, పర్పుల్ ఒకటి, పింక్ ఒకటి. సేమ్ అదే ఫ్యాబ్రిక్ మీద నెక్స్ట్ డిజైన్. ఇది ఎలా అంటే మనకి సారీ అయితే వైట్ బేస్లో ఉంటుంది. బార్డర్ కలర్స్ మనకి చేంజ్ అవుతుంది. బాడీ మొత్తం కాపర్ జరీ వీవింగ్, ఇలా బర్డ్ ప్యాటర్న్ వీవింగ్ వస్తుంది. అండ్ మధ్యలో గ్రీన్ కలర్ వీవింగ్ అనేది బాడీలో ఉంటుంది. And both sides green colour base మీద white with copper zari borders వస్తున్నాయి. ఇది లుక్ ఆఫ్ the sorry. దీనికి పళ్ళులో కూడా మొత్తం వీవింగ్ అనేది పళ్ళుకి వస్తుంది. అండ్ బ్లౌజ్ అయితే ఇలా కాంట్రాస్ట్ కలర్, బార్డర్లో ఏం కలర్ ఉందో ఆ కలరే మనకి బ్లౌజ్కి వస్తుంది. ప్రైస్ వచ్చి 1500. సో ఇందులో కలర్స్ ఉన్నాయి చూద్దాం. సో ఇవి కలర్స్ అండి. సో కలర్స్ కూడా మనకి ఇప్పుడు ఫెస్టివల్కి తగ్గినట్టు కలర్స్ అయితే వస్తుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా విదిన్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో మీకు ఉంటుంది. సో ఇవి కలర్ ఆప్షన్స్.
సో ఇది కలర్స్. అండ్ అన్నిట్లో మనకి ఏంటంటే body colour and border colour అనేది కాంట్రాస్ట్ ఉంటుంది. ప్రైస్ 1500. సేమ్ అదే బనారసి ముంగా సారీలో నెక్స్ట్ డిజైన్ అనమాట. ఇది green with peach colour sari. దీంట్లో కూడా బాడీ మొత్తం జరీ వీవింగ్ వచ్చింది. ఫ్లోరల్ వీవింగ్ అనేది బాడీ మొత్తం వస్తుంది. మంచి పీచ్ షేడ్లో ఇలా పీకాక్ ప్యాటర్న్ వీవింగ్ అయితే బార్డర్స్కి ఉంటుంది. ఇది look of the sari. Nice peach shade మీద గోల్డ్ వీవింగ్ అండ్ ఇలా గ్రీన్ కలర్లో వీవింగ్ అయితే బార్డర్ కూడా ఉంటుంది. పళ్ళు కంప్లీట్ చెక్స్ ప్యాటర్న్ వీవింగ్ వస్తుంది. మొత్తం చెక్స్ వీవింగ్ అయితే పళ్ళుకి వస్తుంది. అండ్ బ్లౌజ్ అయితే ఇలా కాంట్రాస్ట్ పీచ్ కలర్ బ్లౌజ్. ఇది బ్లౌజ్. Price range 1500. So ఇందులో కలర్స్ చూద్దాం. ఇది కలర్ ఆప్షన్. సో క్రీమ్కి గ్రీన్, మళ్ళీ పింక్కి గ్రీన్, ఎల్లోకి కూడా గ్రీన్ బార్డర్. ఇది మళ్ళీ సీ గ్రీన్కి పీచ్ అండ్ లావెండర్కి గ్రీన్ కలర్. సో ఇవి కలర్ ఆప్షన్. సేమ్ అదే price range 1500. The next design lavender షేడ్లో సారీ ఉంది. లావెండర్ షేడ్కి కాంట్రాస్ట్ గ్రీన్ కలర్లో బార్డర్. ఇది కూడా మొత్తం వీవింగ్తో వస్తుంది. కాపర్ జరీ వీవింగ్ అయితే బాడీకి ఉంటుంది. బోత్ సైడ్స్ గ్రీన్ కలర్లో సేమ్ అలాంటి ప్యాటర్న్ బార్డరే వస్తుంది మనకి సారీకి. అండ్ గ్రీన్ కలర్లో మొత్తం వీవింగ్ ఫర్ the పళ్ళు. పళ్ళు కూడా అలాంటి గ్రీన్ కలర్లోనే ఉంటుంది. బ్లౌజ్ అయితే ఇలా contrast green colour blouse. Price range 1500. So ఇందులో కలర్స్ చూద్దాం. ఇవి colours. The next shade green colour sari. Green colour Banarasi munga సారీకి కాంట్రాస్ట్ పీచ్ కలర్లో బార్డర్ వస్తుంది. సో ఇవి కూడా 5 షేడ్స్ మనకు అవైలబుల్ ఉన్నాయి. The next design, ఇది కూడా కంప్లీట్ బనారసి ముంగా సారీలోనే నెక్స్ట్ డిజైన్ అండి. చాలా బాగుంటుంది డిజైన్ అయితే. ఎల్లో బేస్లో సారీ ఉంటుంది. బాడీ మొత్తం ఇలా మనకి డియర్ ప్యాటర్న్, ఇలా మొత్తం జింగలు ఉన్నాయి. దాంట్లో ఇలా మల్టీ కలర్ వీవింగ్ అనేది వచ్చింది. బార్డర్ కూడా మనకి మంచి వీవింగ్తో బార్డర్ అనేది వస్తుంది. దీనికి పళ్ళు కూడా కంప్లీట్ వీవింగ్ ప్యాటర్న్తో ఉంటుంది. బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్. ఇది బ్లౌజ్. ఇది కూడా ప్రైస్ రేంజ్ 1500. సో ఇందులో కూడా మనకి కలర్స్ ఉన్నాయి, చూద్దాం. క్రీమ్ షేడ్, క్రీమ్కి వైట్ విత్ పింక్. నెక్స్ట్ ఇది బ్లూ, బ్లూకి ఇలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్. తర్వాత ఇది పింక్ షేడ్. సో పింక్లో సో మొత్తం మనకి 4 కలర్ ఆప్షన్. అన్నీ మనకి ఫెస్టివల్కి తగ్గినట్టు బ్రైట్ షేడ్స్ ఉన్నాయి, మళ్ళీ లైట్ పేస్టల్ షేడ్స్ కూడా ఉంటుంది. Price range 1500.
సో సేమ్ అదే ఫ్యాబ్రిక్లో ఇంకొక డిజైన్ అండి. మొత్తం జాల్ ప్యాటర్న్ వీవింగ్ వచ్చిన బనారసి ముంగా సారీ. సో బాడీ మొత్తం ఇలా కంప్లీట్ వీవింగ్ మోటివ్స్ వస్తుంది. రెండు సైడ్ బార్డర్స్ వస్తున్నాయి. బార్డర్లో కూడా కంప్లీట్ బనారసి ప్యాటర్న్ వీవింగ్తో. ఇది పళ్ళు. పళ్ళు మొత్తం సిల్వర్ వీవింగ్ అనేది వచ్చింది పళ్ళుకి. బార్డర్ కూడా సిల్వర్ వీవింగ్, బాడీలో కూడా మొత్తం సిల్వర్ వీవింగ్ ప్యాటర్న్తో ఉంటుంది. బ్లౌజ్ అయితే ఇలా రన్నింగ్ బ్లౌజ్కి అగైన్ సిల్వర్ జరీ వీవ్ బార్డర్ వస్తుంది. సో దీంట్లో కలర్స్ చూద్దాం. ఇవి colours: yellow, sky blue and cream shade. So total 3 colour option, price range 1500. Same అందులోనే ఇంకొక డిజైన్, మొత్తం పీచ్ షేడ్లో కంప్లీట్ పీకాక్ ప్యాటర్న్ వీవింగ్ బుట్టీస్ వస్తున్న సారీ. సీ గ్రీన్, ఎల్లో, తర్వాత ప్యారెట్ గ్రీన్, ఇలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్లో మొత్తం పీకాక్ ప్యాటర్న్ వీవింగ్ వచ్చింది. ఇలా బోత్ సైడ్స్ ఇలా వీవ్డ్ బార్డర్ అనేది సారీకి ఉంటుంది. Complete weaving pattern for the pallu. Blouse అయితే ఇలా రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. సో బ్లౌజ్ సేమ్ అదే బ్లౌజ్ వస్తుంది కాబట్టి మనకు మల్టీ కలర్ ఆప్షన్స్ కూడా దీనికి వేసుకోవచ్చు. పళ్ళు అయితే కంప్లీట్ మనకి బాడీ మొత్తం వీవింగ్ అయితే ఉంటుంది. ఈవెన్ మనకి కింద ప్లీట్స్లో కూడా ఫుల్ వీవింగ్ వస్తుంది. ఇది కూడా సేమ్ అదే ప్రైస్ రేంజ్ 1500లోనే మనకు వస్తుంది. ఇందులో కలర్స్ స్కై బ్లూ, తర్వాత ఇలా cream shade, green colour and yellow colour. ఇది 5 colour options, price range 1500. So next దాంట్లోనే నెక్స్ట్ డిజైన్. సో బనారసి ముంగా సారీ అనేది ఇప్పుడు శ్రావణ మాసంకి మేము కొత్తగా ఇంట్రడ్యూస్ చేసిన ఫ్యాబ్రిక్ అండి. దాంట్లో మొత్తం జాల్ ప్యాటర్న్ వీవింగ్తో వస్తున్న డిజైన్స్ ఇవి. ఇది కూడా గ్రీన్ బేస్లో సారీ ఉంటుంది. Complete gold zari weaving, pink with yellow and sea blue కలర్లో వీవింగ్ ప్యాటర్న్స్ అయితే బాడీకి వస్తుంది. మొత్తం బాడీ మొత్తం వీవింగ్ ఉంటుంది. బార్డర్స్లో కూడా మనకి గుచ్చుకోవడం అలాంటి ఇష్యూస్ ఉండదు. ఫినిషింగ్ కూడా మీకు చాలా మంచిగా ఉంటుంది. ఇలా ఉంటుంది ఫినిషింగ్. సో మీకు బార్డర్లో గుచ్చుకోవడం లేకపోతే ఏదైనా మనకి గాజులతో లాగడం అలాంటి ఇష్యూస్ అయితే సారీ బార్డర్ కానీ బాడీలో కూడా ఉండదు. ఇది పళ్ళు. పళ్ళు కూడా మొత్తం వీవింగ్ ప్యాటర్న్, బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది. సో దీంట్లో ఇంకా కలర్స్ చూద్దాం. ఇది cream shade, olive green shade, pink colour, sky blue and sea green. So దీంట్లో 6 కలర్ ఆప్షన్స్ అయితే మనకు ఉంటుంది. సేమ్ అదే ప్రైస్ రేంజ్ 1500.
ఇది నెక్స్ట్ డిజైన్ అండి. సేమ్ బనారసి ముంగా సారీలో నెక్స్ట్ డిజైన్. ఇది కూడా చూడండి, చాలా బాగుంటుంది ప్యాటర్న్. కొంచెం మనకి ఫుల్ వీవింగ్ వద్దు, కొంచెం దూరం దూరం వీవింగ్ ఉంటే సరిపోతుంది అని అలాంటి వాళ్ళకి ఈ సారీ బాగుంటుంది. సో దీంట్లో పైన చిన్న బార్డర్ వచ్చింది, కింద ఇలా పెద్ద బార్డర్ వస్తుంది. సో ఏ ప్యాటర్న్ అయినా మనకి వీవింగ్ ఫినిషింగ్ బాగుంటుంది, ఫ్యాబ్రిక్ కంఫర్టబుల్గా ఉంటుంది. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్. సో ఇది కూడా సేమ్ అదే ప్రైస్ 1500. ఇందులో కలర్స్. సో మీకు గిఫ్టింగ్కి బెస్ట్ ఆప్షన్ అండి. ఈవెన్ సెట్ వైజ్ కూడా మీరు తీసుకోవచ్చు. హోల్సేల్ కూడా ఉంటుంది. సో హోల్సేల్ ఆప్షన్స్ కూడా ఉంటున్నాయి. సో ఇవి కలర్స్. నెక్స్ట్ ఫ్యాబ్రిక్, ఇప్పుడు ఇంతవరకు మనకి బనారసి ముంగా సారీస్ చూసాం. ఇవి బనారసి టసర్ సారీస్, చాలా సాఫ్ట్ ఉంటుంది, సింగిల్ టోన్ వస్తుందండి. కలర్స్ కూడా మంచిగా ఉన్నాయి, మనకి ఫెస్టివల్కి తగ్గినట్టు ఉంటుంది. రాణి పింక్ షేడ్లో సారీ ఉంటుంది, మొత్తం వీవింగ్ వస్తుంది. ఫ్యాబ్రిక్ స్మూత్ సాఫ్ట్గా ఉంటుంది, మీకు గుచ్చుకోవడం ఉండదు. బోత్ సైడ్స్ బార్డర్స్ కూడా మొత్తం గోల్డ్ వీవ్ బార్డర్స్, పళ్ళు కూడా కంప్లీట్ వీవింగ్ ప్యాటర్న్. ఇది బ్లౌజ్. సో రన్నింగ్ ప్యాటర్న్ బ్లౌజే వస్తుంది. కాంట్రాస్ట్ కలర్ బ్లౌజెస్ కూడా దీనికి బాగుంటుంది. ప్రైస్ రేంజ్ 2650. ఇందులో కలర్స్. సో ఇవి colour options. So total 4 colours అయితే మనకి దీంట్లో ఉంటుందండి. సో సేమ్ అదే ఫ్యాబ్రిక్లో నెక్స్ట్ డిజైన్ అనమాట. ఇది ఎలా అంటే మనకి మొత్తం వీవింగ్ ప్యాటర్నే, కానీ అక్కడక్కడ దూరం దూరం వీవింగ్ అనేది వస్తుంది. కొంచెం ట్రెండీ వీవింగ్ అని చెప్తాను. కలర్ కూడా చాలా ట్రెండీగా ఉంటుంది. బోత్ సైడ్స్ ఇలా మంచి వీవ్ బార్డర్స్ వస్తుంది. పళ్ళు కూడా కంప్లీట్ వీవింగ్ ప్యాటర్న్తోనే ఉంది. అండ్ ఈ సారీకి బ్లౌజ్ అనేది ఇలా రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. సో ఇందులో సేమ్ ప్రైస్, ఇది కూడా 2650. దీంట్లో కలర్స్ చూద్దాం. వైన్ షేడ్, ఇది సీ గ్రీన్ కలర్, ఇది డార్క్ గ్రీన్ అండి, ఇది sea green, blue shade, purple shade and black shade. So దీంట్లో 6 కలర్ ఆప్షన్స్ అయితే మనకు ఉంటుంది. ఇది నెక్స్ట్ డిజైన్. ఇది బ్లాక్ కలర్ బనారసి టసర్ సారీ అండి. బ్లాక్ బేస్లో కంప్లీట్ జరీ వీవింగ్ మోటివ్స్ సారీ ఉంటుంది. ఇది కూడా సేమ్ అదే ఫ్యాబ్రిక్ అని మనకి వీవింగ్ ప్యాటర్న్ డిఫరెంట్. మొత్తం ఇలా బర్డ్ ప్యాటర్న్ వీవింగ్ వచ్చి కింద చిన్న బార్డర్ మీద టిష్యూ ప్యాటర్న్ వీవింగ్ అనేది వస్తుంది. ఇది లుక్ ఆఫ్ the sorry. దీనికి పళ్ళు కూడా కంప్లీట్ వీవింగ్ మోటివ్స్తో పళ్ళు అనేది వస్తుంది. Blouse running blouse. So this is the blouse. Sari body మొత్తం ఇలాంటి వీవింగ్తోనే ఉంటుంది. Price is 2650. So దీంట్లో colours brown shade, Sea green shade, navy blue colour, rani pink colour, blue shade, sky blue shade, ఇలా purple colour, red colour, pink, ఇది రాణి పింక్ అండ్ మెరూన్. సో ఇవన్నీ కలర్ ఆప్షన్స్ అండి. ప్రైస్ రేంజ్ అయితే 2650. సో ఇది అదే ఫ్యాబ్రిక్లో చిన్న బార్డర్తో సారీస్ అండి. సేమ్ బనారసీ టసర్ ఫ్యాబ్రిక్లో రాయల్ బ్లూ షేడ్లో కంప్లీట్ వీవింగ్ మోటివ్స్ వస్తున్న సారీ. చిన్న బార్డర్ అనేది ఉంటుంది. బాడీ మొత్తం వీవింగ్ ఉంటుంది. మొత్తం పళ్ళు కూడా వీవింగ్ ప్యాటర్న్తో వస్తుంది. బ్లౌజ్ అయితే రన్నింగ్ బ్లౌజ్. సో ఇందులో కలర్స్ చూద్దాం. 2650 ప్రైస్, సారీ ఇది 2900 అండి. ఇవి ప్రైస్ 2900. ఇవి కలర్స్, లైట్ షేడ్స్ ఉన్నాయి, స్కై బ్లూ. సో దీంట్లో కూడా 4 కలర్స్ అయితే మనకు అవైలబుల్ ఉంటుంది. Next design soft silk saris. ఇవి సాఫ్ట్ సిల్క్లో లాస్ట్ టైం కూడా చూపించాం, మంచి రెస్పాన్స్ వచ్చింది. సేమ్ అందులోనే డిఫరెంట్ స్టైల్ ఆఫ్ వీవింగ్, మొత్తం ఇలా డ్రమ్స్ ప్యాటర్న్ వీవింగ్ వస్తుంది. బాటిల్ గ్రీన్ కలర్ సారీ, చిన్న వీవ్ బార్డర్స్తో, కాంట్రాస్ట్ కలర్ పళ్ళు. పళ్ళు అయితే కంప్లీట్ మస్టర్డ్ ప్యాటర్న్ వీవింగ్లో పళ్ళు. అండ్ బ్లౌజ్ అయితే ఇలా మొత్తం ఎల్లో కలర్ వీవింగ్ ప్యాటర్న్లోనే బ్లౌజ్ వస్తుంది. Price is 2450. So ఇందులో కలర్స్, ఎల్లో సారీకి కాంట్రాస్ట్ బాటిల్ గ్రీన్ కలర్లో పళ్ళు, navy blue colour sari, sea green colour పళ్ళు, purple colour sari, contrast sea green కలర్లో పళ్ళు, rani pink shade, contrast black colour పళ్ళు. ఇది కూడా మళ్ళీ పర్పుల్ షేడ్కి లావెండర్ కలర్ పళ్ళు, sea green colour shade, contrast purple colour పళ్ళు. ఇవి colour options. Price range 2450. ఇది నెక్స్ట్ డిజైన్ అండి. సేమ్ సాఫ్ట్ సిల్క్లో వైన్ కలర్ సారీ, మొత్తం చిన్న చిన్న పీకాక్ వీవ్ మోటివ్స్ అయితే బాడీకి వస్తుంది. మొత్తం బాడీ మొత్తం ఈ వీవింగ్ ఉంటుంది. చిన్న జరీ అండ్ బార్డర్, కాంట్రాస్ట్ రాణి పింక్ షేడ్లో పళ్ళు. అండ్ బ్లౌజ్ కూడా పింక్ కలర్లో మొత్తం వీవింగ్ ప్యాటర్న్ వచ్చిన పళ్ళు. ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా మొత్తం వీవింగ్ ఉంటుంది. ప్రైస్ అయితే 2450. సో ఇందులో కలర్స్, బాటిల్ గ్రీన్కి మస్టర్డ్, నేవీ బ్లూకి కాంట్రాస్ట్ సీ గ్రీన్, సీ గ్రీన్కి అగైన్ నేవీ బ్లూ, వైన్కి లావెండర్, తర్వాత సేమ్ అదే వైన్ కలర్కి సీ గ్రీన్ షేడ్. సో ఇవన్నీ షేడ్స్ అండి, మొత్తం మనకి డార్క్ షేడ్స్లో ఉన్నాయి. సో ఇది నెక్స్ట్ డిజైన్ సాఫ్ట్ సిల్క్లోనే complete thread pattern weaving and copper zari వీవింగ్తో sorry ఉంటుంది. బోత్ సైడ్స్ ఇలా మంచి వీవ్ బార్డర్స్ కూడా వస్తున్నాయి. బాడీ మొత్తం కాంట్రాస్ట్ కలర్ వీవింగ్తో ఉంటుంది. ఇది పళ్ళు, రాణి పింక్ షేడ్లో కంప్లీట్ వీవింగ్ ప్యాటర్న్తో పళ్ళు అనేది వస్తుంది. బ్లౌజ్ కూడా డ్యూయల్ షేడెడ్ బ్లౌజ్, ఇలా మొత్తం డబుల్ షేడ్లో వీవింగ్ ప్యాటర్న్తో బ్లౌజ్ వస్తుంది. Price is 2200. So దీంట్లో కలర్స్ చూద్దాం. Peacock blue colour, dark bottle green shade, purple colour, red and green colour. ఇవి షేడ్స్ అండి. ప్రైస్ అయితే 2200. సేమ్ దాంట్లో నెక్స్ట్ డిజైన్. సో ఇవన్నీ బనారసి సాఫ్ట్ సిల్క్ సారీస్ అండి. మొత్తం మనకి వీవింగ్ ప్యాటర్న్ ఉంటుంది, కాంట్రాస్ట్ కలర్ బార్డర్స్ వస్తుంది, పళ్ళు కూడా మంచి రిచ్గా పళ్ళు అనేది వస్తుంది. ఇది look of the sari. Blouse అయితే ఇలా కళ్ళనైతే బ్లౌజే వస్తుంది అన్ని సారీస్కి. మొత్తం ఇలా ఎంబోస్డ్ వీవింగ్తో వస్తుంది. ప్రైస్ అయితే సేమ్ 2200. సారీ, ఈ సారీస్ ప్రైస్ అయితే 1850. సో ఇవి 1850లో వస్తున్నాయి. దీంట్లో కాంట్రాస్ట్ కలర్ బార్డర్స్తో సారీ అయితే ఉంటుంది. ఇవి కలర్స్. సో ఇవన్నీ షేడ్స్ అండి, సేమ్ ప్యాటర్న్లో different different shades, contrast colour borders వస్తున్న సారీస్. ప్రైస్ వచ్చి 1850. సో నెక్స్ట్ అదే ఫ్యాబ్రిక్లో కంప్లీట్ పైతని ప్యాటర్న్ వీవింగ్లో వచ్చిన సారీ. బార్డర్ కూడా మనకి same Paithani pattern border, body అయితే వీవింగ్ ఉంటుంది. ఇది పళ్ళు, పళ్ళులో కూడా మొత్తం వీవింగ్ ప్యాటర్న్తో పళ్ళు వస్తుంది. బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్. సో దీంట్లో కలర్స్ చూద్దాం. ఇది కూడా సేమ్ అదే ప్రైస్ రేంజ్ 1850. ఇవి colours, blue shade, purple colour, rani pink colour. So total 5 colour options అయితే దీంట్లో ఉంటుంది. అన్నీ సేమ్ అదే ప్రైస్ రేంజ్ 1850. నెక్స్ట్ డిజైన్, ఇది కూడా బనారసి టసర్ సారీలోనే కాంట్రాస్ట్ కలర్ బార్డర్స్ వస్తుంది. బాడీ మొత్తం వీవింగ్ ప్యాటర్న్స్ ఉన్నాయి. సెల్ఫ్ ఎంబోస్డ్ వీవింగ్ ప్యాటర్న్ అనేది కూడా ఉంటుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్, మొత్తం వీవింగ్ ప్యాటర్న్తో బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్. ప్రైసెస్ 1999.
ఇవి ప్రైస్ రేంజ్ వచ్చి 1950 అండి. 1950 ప్రైస్ రేంజ్లో ఈ సారీస్ ఉంటుంది. సేమ్ అదే ప్యాటర్న్లో పీకాక్ బ్లూ కలర్ సారీకి కాంట్రాస్ట్ రాణి పింక్ కలర్లో బార్డర్స్ వచ్చిన సారీ. మొత్తం వీవింగ్ అనేది సారీలో ఉంటుంది. పళ్ళు కూడా చాలా రిచ్గా మనకి సారీ బాడీ ఎలా ఉంటుందో దానికి తగ్గినట్టు మనకి పళ్ళు అయితే వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా మొత్తం వీవింగ్తోనే వస్తుంది. ఇది బ్లౌజ్. దీంట్లో కలర్స్ చూద్దాం. పింక్ విత్ పర్పుల్, అగైన్ ఇలా purple with peacock blue, 1950 price range. So Banarasi టసర్లో next design మొత్తం పేస్లీ వీవింగ్ వచ్చి క్రీమ్ షేడెడ్ సారీకి కాంట్రాస్ట్ మెరూన్ కలర్ బార్డర్స్ వస్తున్న సారీ. ఇది పళ్ళు. పళ్ళులో కూడా మొత్తం వీవింగ్ ప్యాటర్న్తో వస్తుంది. బ్లౌజ్ అయితే ఇలా కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్. అన్నీ ఒకటే ప్రైస్ రేంజ్ అండి, 1950. ఇవి colour options. So total 4 colours అయితే మనకి దీంట్లో ఉంటుంది. So red with black, pink with baby పింక్కి రాణి పింక్ వచ్చింది, again yellow with purple. Next design కొంచెం హెవీ పళ్ళుతో వస్తుంది. బాడీ అయితే మొత్తం బర్డ్ ప్యాటర్న్ వీవింగ్ ఉంటుంది. రెడ్కి black colour sari, Banarasi tussar sari. So దీంట్లో కలర్స్, సో దీంట్లో సింగిల్ కలర్ ఆప్షన్ ఉంటుంది. ప్రైస్ వచ్చి 1950. ఇది నెక్స్ట్ డిజైన్ పైతని వీవింగ్తో వచ్చిన సాఫ్ట్ సిల్క్ సారీ అండి. ఇది complete look, yellow colour sari, body మొత్తం ఇలా ఎంబోస్డ్ వీవింగ్ వచ్చి అండ్ ఇలా చిన్న చిన్న మనకి పీకాక్ వీవింగ్ మోటివ్స్ అనేది వచ్చింది గోల్డ్ వీవింగ్తో. బార్డర్లో కూడా మహారాణి ప్యాటర్న్ బార్డర్ వచ్చింది. పళ్ళు కంప్లీట్ పైతని వీవ్ పళ్ళు. బ్లౌజ్ ఇది red colour blouse, contrast colour blouse. Price 3200. So దీంట్లో colours pink with purple, navy blue with green, bottle green with red, blue with red, ఇది రాయల్ బ్లూకి రెడ్. సో ఇవన్నీ కలర్ ఆప్షన్, సేమ్ అదే price range 3200. Next design, next fabric ఇది మస్లిన్లో జామ్దాని ఫ్యాబ్రిక్, జామ్దాని డిజైన్ వచ్చిన సారీస్ ఇది. సో మస్లిన్ సిల్క్ మీద కంప్లీట్ జామ్దాని ప్యాటర్న్ వీవింగ్ వచ్చింది. పళ్ళు అయితే కంప్లీట్ జామ్దాని వీవింగ్తోనే వస్తుంది. బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. సో బ్లౌజ్ అయితే మనకి ఒక ముంగా కాటన్ అని చెప్పొచ్చు, అలాంటి ఫ్యాబ్రిక్లో మనకి బ్లౌజ్ ఉంటుంది. సో బాడీ మొత్తం వీవింగ్ వచ్చిన మస్లిన్ సారీస్, ప్రైస్ అయితే 2450. దీంట్లో కలర్స్, ఇవి కలర్స్.
Cream shade, red. So total 6 to 7 colour options అయితే ఉంటుంది. సో గ్రీన్ ఒకటి, pink, yellow, cream with red, red colour, grey, తర్వాత మనకి sky blue and off white. So more than 10 to 15 colour options అయితే దీంట్లో ఉంటుందండి. Parrot green and brown shade, ఇది టిష్యూ కలర్, హనీ కలర్ అని చెప్తాం కదా, అలాంటి షేడ్. సో 15 కలర్ ఆప్షన్స్ అయితే దీంట్లో ఉంటుంది. ఏదైనా సేమ్ ప్రైస్ 2450. ఇది నెక్స్ట్ ఫ్యాబ్రిక్ అండి, ఖాదీ టిష్యూ లినెన్ సారీస్. మీ అందరికీ చాలా ఫెమిలియర్ అయిన ఫ్యాబ్రిక్ ఇది. So khadi tissue and linen based sarees ఇవి, హ్యాండ్లూమ్ సారీస్ ఇవి. కంప్లీట్ గోల్డ్ అండ్ సిల్వర్ జరీ బుట్టీస్తో బాడీ మొత్తం వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్, సాఫ్ట్. ఇలా వేవీ ప్యాటర్న్ వీవింగ్ అనేది మనకి పళ్ళులో వస్తుంది. బ్లౌజ్ అయితే రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది. ఇది look of the saree. So దీనికి కలర్స్ ఉన్నాయి. ప్రైస్ అయితే 2999. కలర్స్ చూద్దాం. ఇది ఒకటి పింక్ షేడ్. ఇది next colour combination, pink colour khadi tissue linen sari. మళ్ళీ ఇది లావెండర్ షేడ్. ఈ షేడ్ అయితే చాలా బాగుంటుందండి, లైట్ షేడ్ ఉంటుంది, చాలా డిఫరెంట్గా ఉంటుంది సారీ. ఇది నెక్స్ట్ డిజైన్ రాయల్ బ్లూ షేడ్లో ఖాదీ టిష్యూ లినెన్ సారీ అండి. కంప్లీట్ వీవింగ్ ప్యాటర్న్తో గోల్డ్ వీవింగ్ వచ్చింది, సిల్వర్ వీవింగ్ వచ్చింది, అది కాకుండా థ్రెడ్ వీవింగ్ కూడా సారీలో ఉంటుంది. సో దీనికి ఇలా జరీ వీవ్ పళ్ళు, పళ్ళు కూడా కంప్లీట్ వీవింగ్తో ఉంటుంది. బ్లౌజ్ అయితే రన్నింగ్ బ్లౌజ్. సో దీంట్లో కలర్స్ ఉన్నాయి, పర్పుల్ షేడ్. సో 2 షేడ్స్ అయితే ఈ సారీలో ఉంటుంది. సో సేమ్ దాంట్లో నెక్స్ట్ ప్యాటర్న్, ఇది అగైన్ పర్పుల్ షేడ్లో ఉన్న ఖాదీ కాటన్, సారీ పర్పుల్ షేడ్లో ఉన్న ఖాదీ టిష్యూ లినెన్ సారీ అండి. క్రీమ్ విత్ పింక్ కలర్ కాంబినేషన్లో బాడీ మొత్తం వీవింగ్ వచ్చింది. ఇది పళ్ళు, పళ్ళులో కూడా కంప్లీట్ వీవింగ్ ప్యాటర్న్లోనే సారీ అనేది ఉంటుంది. మంచి వీవ్డ్ బార్డర్స్, చిన్న వీవ్డ్ బార్డర్స్ వస్తున్నాయి. సో దీంట్లో పర్పుల్, మళ్ళీ గ్రీన్, తర్వాత ఇది కూడా డార్క్ బాటిల్ గ్రీన్ అని చెప్పొచ్చు, అలాంటి shade, baby pink colour. So ఈ 4 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ప్రైస్ అయితే 2999. The next shade brown కలర్లో khadi tissue linen sari, borderless saris అండి ఇవి. సో దీంట్లో మొత్తం గోల్డ్ సిల్వర్ వీవింగ్ వచ్చి ఇలా పళ్ళు కూడా కొంచెం గ్రాండ్గా ఉంటుంది మనకి సారీలో. బ్లౌజ్ అయితే రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. సో దీంట్లో కలర్స్ చూద్దాం.
Dark brown copper shade అంటాం కదా, అలాంటి షేడ్, గోల్డ్ కలర్ సారీ. ఇది గ్రీన్ కలర్. సో దీంట్లో కూడా 4 కలర్స్, ప్రైస్ అయితే సేమ్ 2999. సో ఖాదీ టిష్యూ లినెన్స్లో నెక్స్ట్ డిజైన్ గ్రీన్ కలర్ సారీకి pink with yellow colour combination thread weaving patterns అనేది ఉంటుంది. 1 ఇంచ్ వీవ్డ్ బార్డర్స్ సారీ వస్తుంది. కంప్లీట్ జామెట్రికల్ ప్యాటర్న్ వీవింగ్ అయితే సారీలో ఉంటుంది. ఇది look of the sari and ఇది బ్లౌజ్. పళ్ళు మొత్తం వీవింగ్ ఉంటుంది, బ్లౌజ్ అయితే రన్నింగ్ వస్తుంది. సో దీంట్లో colours pink colour, purple colour sari, sea blue colour అండి. ఇది లైట్ షేడ్, ఇవి మొత్తం డార్క్ షేడ్స్, ఇది లైట్ షేడ్. తర్వాత ఇలా పర్పుల్ షేడ్కి ఉంటుంది, వైలెట్ కలర్ అండ్ ఇది గోల్డ్ షేడ్. సో దీంట్లో కూడా 6 to 7 colour options అయితే మనకు ఉంటుంది. ప్రైస్ అయితే 2999. ఇది నెక్స్ట్ డిజైన్, అగైన్ పర్పుల్ షేడ్లో sari, 1 inch weaved borders sari ఉంటుంది. White, gold and pink colour combination weaving motifs sari వస్తుంది. ఇది పళ్ళు. దీనికి బ్లౌజ్ అయితే ఇలా రన్నింగ్ బ్లౌజ్ అనేది సారీలో ఉంటుంది. సో ఇందులో కలర్స్ చూద్దాం. సో దీంట్లో సింగిల్ కలర్ ఆప్షన్ అండి, ప్రైస్ అయితే సేమ్ ఉంటుంది. ఇది next design gold and silver zari వీవింగ్తో వచ్చిన ఖాదీ టిష్యూ లినెన్ సారీ. మొత్తం వీవింగ్ ప్యాటర్న్తో, హైట్ కూడా మనకి 5'7", 5'8" ఉన్న వాళ్ళకి సరిపోతుంది, ఎందుకంటే ప్యూర్ హ్యాండ్లూమ్ కాబట్టి. ఇది బ్లౌజ్. సో ఇందులో కలర్స్ కాపర్ షేడ్, మొత్తం గోల్డిష్ కాపర్ అంటాం కదా, అలాంటి షేడ్లో సారీ ఉంటుంది. సో ఇది కూడా సేమ్ ప్రైస్ 2999లోనే వస్తుంది. సో ఈ రోజు మనం కంప్లీట్ బనారసి ముంగా saris, khadi tissue linens, muslins, soft silks, Banarasi టసర్లు కూడా చూసాము. ఇప్పుడు వస్తున్న ఫెస్టివల్కి తగ్గినట్టే ఈ సారీస్ ఉన్నాయి. అన్ని బడ్జెట్ రేంజ్లో సారీస్ అయితే ఉంటుంది. 1500 నుంచి స్టార్ట్ చేసి అప్ టు 3000 వరకు సారీస్ డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్లో చూపించాము. విదిన్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో ఉంటుందండి. సో దీంట్లో మీకు ఏ సారీ కావాలన్నా స్క్రీన్ మీద ఉన్న నంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి. మా స్టోర్స్ Kondapur అండ్ కూకట్పల్లిలో ఉంటుంది. సో మీరు ఏ స్టోర్ అయినా విజిట్ చేసి ఈ సారీస్ని కూడా మీరు తీసుకోవచ్చు. Thank you.